పరమేశ్వర నాద ప్రభు వేళలేదా ఏలోర ప్రభు వేళలేదా నాద
వెళ్ళవచ్చుము. పార్వతి
నాద ప్రభు ఎల్లతాలరి నాద ప్రభు ఎల్లతాలరి
శావక పరమేశ్వరుని అనుమానిస్తున్నారు, పరమేశ్వరుని అనుమానిస్తున్నారు.
ఏటి ఒలపప్పును నవ్వు ఒలపప్పును నవ్వుతానవేటి స్వామి?
పార్వతి నేను భ్రమ ఎల్లలేదే, భ్రమ ఎల్లలేదే పార్వతి. పార్వతి భ్రమ ఎల్లలేదే, భ్రమ ఎల్లలేదే పార్వతి. మా చెల్లి చాలా గంగలో పిల్లలేదే పార్వతి.
లేదు
మా చెల్లి చాలా గంగలో పిల్లలేదే పార్వతి. పార్వతి దేవి
పరమేశ్వర అలాగనే నాథ నాద పట్టామేళలేదా ఏలోర పట్టామేళలేదా
పార్వతి
నాద పట్టామేళ్ళ తాలారి గంగ నోపిలేదా నాద పట్టామేళ్ళ తాలారి
గౌరీ
నాద.
అందులో నీ సందేహమా పార్వతి?
అవును స్వామి.
దేవి నేను పట్ల మెల్లలేదే, పట్ల మెల్లలేదే పార్వతి.
ప్రాణనాథ
పట్ల మెల్లలేదే, పట్ల మెల్లలేదే పార్వతి. పట్ల వెళ్ళి చాలా గంగలో పిల్లలేదే పార్వతి. పార్వతి వెళ్ళి చాలా గంగలో పిల్లలేదే పార్వతి. పార్వతి నేను ఏలూరు భ్రమ చెల్లలేదు, జాలారు గంగల భరణాయమును తీసుకురాలేదు.
పరమేశ్వర ఆహా పరమేశ్వర ప్రాణనాథ అలాగని చెప్తాను వినుము నాథ.
ఇంకొన్ని ఏమన్నా తొడుగుము వెళ్ళవచ్చము. పార్వతి
పరమేశ్వర అలాగనే నాథ.
ఇంకొన్ని ఏమన్నా తొడుగుము వెళ్ళవచ్చము.
నాతో తెలియజాపకతల తెలిసేది లేదు
ఏమి
అదా నాథ.
నాథ దేవా
పార్వతి భవానీ,
నాదో తెలియదా ఒక తలపు తీసేదే కలేదు.
పార్వతి భవానీ,
నాదా తెలియదా ఒక తలపు తీసేది ఇకలేదు.
శాంభవి
బొంక కొండకు చెప్పు పరకార ఇబడో పరకార ఇబడో బంక కోనకు చెప్పు పరకార ఇబడో పరకార ఇబడో
దేవి,
నాతోయి నానాదా నా ప్రాణాదుడివేమి ఓ నా ప్రాణాదుడివేమి
పార్వతి భవానీ, గౌరి శాంభవి దేవి,
పరమేశ్వర నాదోయ నానాదో నాదోయ నానాదో నా ప్రాణ
పార్వతి శాంభవి
నాతో నాతో నా ప్రాణ
దేవి
నాతో బొంక కోనక చెప్పు పరకార ఇబడో పరకార ఇబడో నాదా బంక కోనక చెప్పు.
దేవి శాంభవి
పరమేశ్వర, మీరు నిజము చెప్పినంత వరకు కవాటము తెరవరే నాథ.
పార్వతి. తెలియ చెప్పక తలుపు తీసేది ఇక లేదు.
అవును స్వామి,
బొంకకుండా చెప్పమంటారు పరమేశ్వరుణ్ణి.
జరిగిందే జరిగిపోయింది, ఇలాగ అయిపోయింది. కొబ్బరి పడిపోను, రెండు పింజలు తెంపాను, రెండు కొబ్బరి పింజలు తెంపాను. జరిగింది జరిగిపోయింది, ఇలాగ అయిపోయింది. రెండు కొబ్బరి ఎన్నాళ్ళు దాస్తావు, ఎన్నాళ్ళు దాస్తావు? మూడు మాసాలు దాసి వచ్చి కొత్తగా పెళ్ళైన పిల్లలు మూడు మాసాలు దాసి వచ్చినావు. ఇరుకు తెలదు, పొరుకు తెలదు, మూడుకు తెలదు, మామకు తెలదు, తల్లికి పిల్లకి అత్తకి తెలుస్తుంది. మూడు మాసాలు దాసి వచ్చినావు, లేదా ఐదు మాసాలు దాసి వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు పేసలు పెరిగిపోయినాయి. గుండె వేయక్కర్లేదు, పిన్నిసి పెట్టక్కర్లేదు, పీక మీద తోసితే బుడవక లైట్, ఆ లైటీలోన ఒట్టు దేయదు, గట్టి దేయ తేలదు. నిండా తొమ్మిది నెలలు అయిపోతే ముందుకు అయిపోతే మూట ఎన్నెలు దాస్తావు?
ఎవరిని?
గుడికి తాళవా,
పరమేశ్వరుడు నిజమని సత్యమున్నది.
నీళ్ళకి తాళవా, నీ సత్యం సంతకల్లా కవ్వా అని చెప్పమా?
దేవి పార్వతి, తెలియ చెప్పక తలుపు తీసేది ఇక లేదు, బొంకకుండా చెప్పమంటావు దేవి.
అవును స్వామి.
ఎంత మాట దేవి, ఎంత మాట శాంభవి.
పరమేశ్వర, విన్నవించండి నాథ.
నువ్వు మాట్లాడుతున్నా నాకు శ్రీగౌరి, నాకు శ్రీగౌరి ఇంత మాట్లాడుతున్నా నాకు శ్రీగౌరి, నాకు శ్రీగౌరి మాట్లాడుదేవి శ్రీగౌరి. నేను
లేదు స్వామి.
నేను
పరమేశ్వర,
పరమేశ్వరుడు చెప్పండి సత్యమున్నది.
ఎంత మాత్రమే మీ మాటలు నమ్మచాలను నాథ.
నీ సత్యం సంతకి వెళ్ళా, నువ్వు ఊరికి వెళ్ళా, నువ్వు సంతకి వెళ్ళా.
శావగా
జరిగింది జరిగిపోయింది, అక్కడికి అయిపోయింది. కకృతి పడిపోను, రెండు పిల్లలు తెంపిన
కక్కురిది ఏమిటి? పరమేశ్వరుడు అనుమానిస్తున్నావు నీవు.
నీతో నాకు అనుమానం వద్దు.
పరమేశ్వరుడు అనుమానిస్తున్నావు నీవు.
నువ్వు గట్టిగా ఇయ్యట, అటు గట్టిగా ఇయ్యా.
పార్వతి, భవాని, శాంభవి, ఈ ముసల కాలము నాకు పెళ్లి ఏమిటి?
పరమేశ్వర, ప్రాణనాథ, అలాగే నాథ.
భవాని, ఆ ముసలకాలము నాకు మోహము కలిగేను.
పరమేశ్వర,
ఆ ముసలకాలము నాకు మోహములు కలిగేను.
అలాగే నాథ.
పార్వతి, నేను ముసలవాడిని దేవి.
పరమేశ్వర,
ఏడు స్వామి, ఏడు స్వామి,
పరమేశ్వర.
నేను ముసలవాడిని. నా శరీరం అంది ముడతలు పడిపోయినది కదా.
నువ్వు ఆగిన నీ సంగీతం బాబా, నీ సంగీతం చల్లారిపోనా. ఊరికి మేము గట్టి నువ్వంతా వండవు, నువ్వు బహురువిలో మొహమే వంత వండవా? అచ్చచ్చ వంతవా వంత మొహమే గెంతి మంతవా? అచ్చ ఏది ఏది అని చూస్తే మూతి మీద చేస్తాను ఒకటి.
లేదు లేదు శావక, నేను ముసలవాడిని, నేను ముసలవాడిని, నేను నడవలేను శావక.
ఏడు సవక్క నువ్వా? అంత వంగిపోయింది, నడవలేవు. అక్కడ నడుస్తావు, ఎక్కడ నడవలే? నడవలేడు. అలా అక్కడ మాత్రం రెండు దగ్గర వ్యవసాయం నీకు.
ఈ ముసలకాలము నాకు పెళ్లి ఏమిటి?
నాయన ఇలాగ ఆకలేసి నా మొగుడు ముగ్గురిని తెచ్చినాడు.
శావక, శావక,
నేను నడవలేను అన్నాడు, నేను ఏటి ఎరగను అన్నాడు, ఏం ఎరగని బొరిగిన అన్నాడు. ముగ్గురిని తెచ్చినాడు మా చేతి బాబా.
Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.